Hello friends, welcome to ELIP Property. Friends, మన కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ నుంచి టువర్డ్స్ హైటెక్ సిటీ వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు ఒక high rise gated community apartment ప్రాజెక్ట్లో ఒక resale three B H K semi furnished flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన high rise gated community apartment ప్రాజెక్ట్లో మనకి ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ మనకు property condition, interior wood work సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ టోటల్ కమ్యూనిటీకి సంబంధించి మీకు towers out side elevation view అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ మనకు సిక్స్ ఎకర్స్లో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఇందులో మనకు ఫైవ్ టవర్స్ ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G plus thirty five floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి థర్టీన్త్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉందండి. మనకు West facing main entrance ఉన్న ఫ్లాట్. ఇప్పుడు మీకు కామన్ కారిడారు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఫ్లాట్కి సంబంధించి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన డిజైన్ ఉందో అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ మనకు ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి West facing main entrance అండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. అండ్ మనకి కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో మనకి కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. హైటెక్ సిటీకి జస్ట్ మనకు ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్లోనే మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు forty square yards U D S వచ్చిందండి, నలభై గజాలు. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు two thousand four hundred square feet, రెండు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీట్ అండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు సెల్లార్లో టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు వీడియోలో ఫ్లాట్ కండిషన్ కవర్ చేస్తున్నాను. లివింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టీవీ యూనిట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ రీసేల్ యూనిట్, పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది పూజా గది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదంతా మనకు వుడ్ వర్క్ తోటి ఈ పూజా గది అనేది వీళ్ళు అరేంజ్ చేశారండి. ఫ్లాట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు open space and government lands అనేవి లొకేట్ అయి ఉన్నాయండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇప్పుడు మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. కిచెన్ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మనకు semi furnished interior wood work condition మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన కండిషన్ మాత్రం బాగానే మెయింటైన్ చేశారండి. మనకు బ్రాండ్ న్యూ కండిషన్లోనే మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది లొకేట్ అయి ఉంది. అండ్ మనకి స్టోరేజ్ స్పేస్ సంబంధించి రూమ్ అనేది ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారు.
అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. టోటల్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. Resale flat. ఇది యూటిలిటీ స్పేస్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఈ టవర్కి సంబంధించిన ఫ్లాట్ ఫేసింగ్ అనేది మనకు ఓపెన్ స్పేస్ ఉంటుందండి. బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు అందువల్ల వెంటిలేషన్ చాలా బాగుంటుంది. అండ్ మనకు బెడ్రూమ్స్ సంబంధించి మనకు విండోస్కి బాల్కనీ ప్రొవైడ్ చేశారు. విండోస్ అండ్ బాల్కనీస్ ప్రొవైడ్ చేశారు. మనకు బాల్కనీ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇది లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ అండి. ఇక్కడ ఉన్న సిట్అవుట్ బాల్కనీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇక్కడ మనకు ఈ విధంగా డిజైన్ చేశారండి. జస్ట్ మనకు వాటర్ ఫౌంటైన్ లాగా మనకు బాల్కనీ వ్యూ అవుట్ సైడ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు చుట్టూ ఓపెన్ స్పేస్ ఉందండి. టవర్కి టవర్కి సెట్ బ్యాక్స్ అనేటివి సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇందులో మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్, మనకు గేటెడ్ అమ్యూనిటీస్ అన్నీ ప్రొవైడ్ చేశారండి కమ్యూనిటీలో. C C T V surveillance, security guard and మనకి సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఇంతసేపు living area, dining space, kitchen, utility space, sitout balcony అనేది కవర్ చేశాను. ఇది మనకు మల్టీపర్పస్ రూమ్ అండి. డ్రాయింగ్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండ్ మనకి వర్క్ స్పేస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకి ఈ రూమ్ అనేది డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. లేదా స్టడీ ఏరియా లాగా కూడా ప్రొవైడ్ చేయొచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రతి బెడ్రూమ్ మొత్తం మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. బెడ్రూమ్ ఏరియా మొత్తం బెడ్రూమ్ సైజ్ అయితే మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇక స్టడీ ఏరియాకి సంబంధించి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. అండ్ స్ప్లిట్ ఏసీ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా మాత్రం స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన high rise gated community apartment ప్రాజెక్ట్లో ఫ్లాట్ కాబట్టి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇందులో మనకు త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేసి మళ్ళీ ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ కామన్ వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది గెస్ట్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్ కూడా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. సో డ్రెస్సింగ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
మేజర్గా మనకు IT కారిడార్ని బేస్ చేసుకొని రెంటల్ ప్రాపర్టీ లాగా మనకి ఇన్వెస్ట్ చేసి రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి, లేదా మనకి IT కారిడార్కి నియర్ బైగా మనకు ఒక five to ten five to six kilometers లేదా త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఏదైనా గేటెడ్ కమ్యూనిటీ రెసిడెన్షియల్గా ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన sitout balcony balcony outside view కూడా మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు సెవెన్ ఫార్టీ ఎయిట్ ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి కమ్యూనిటీలో ఫైవ్ టవర్స్, ఈచ్ టవర్ వచ్చేసి G plus thirty five floors అండి. మొత్తం పార్కింగ్ అంతా సెల్లార్లోనే ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్లో మనకు బాత్ టబ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు సపరేట్గా షవర్ ఏరియా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మాత్రం మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు విత్ బాత్ టబ్తో. అండ్ డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది చాలా బాగా ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా ఫ్లాట్ అంతా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. ఆల్మోస్ట్ మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి six hundred square feet master bedroom ఏరియానే ఉంటుంది. ఆల్మోస్ట్ ఫ్లాట్కి సంబంధించి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ మనకి in case mobile number not రీచబుల్గా ఉంటే మీరు వాట్సాప్ ద్వారా కూడా కనెక్ట్ అవ్వచ్చు. వాళ్ళు మన వన్స్ మీ మెసేజ్ చూడంగానే మీకు రిప్లై ఇస్తారు. Thank you so much for supporting us.